నమస్కారం, భగవాన్ న్యూస్ కి స్వాగతం. నేను మీ అను. ముందుగా ముఖ్యాంశాలు. విద్యుత్ కోతలతో ఉక్కిరి బిక్కిరి అవుతున్న ప్రజలు, పరీక్షల సమయంలో కరెంటు కోతలతో ఇబ్బంది పడుతున్న విద్యార్థులు. సఖీ వన్ స్టాప్ సెంటర్ నందు మహిళల సంరక్షణకు ప్రాధాన్యత కల్పిస్తున్నాం. అడ్మినిస్ట్రేటర్ ఉషా రాణి. పర్యాటక ప్రాంతంగా బాపట్ల జిల్లాను అభివృద్ధి చేయడానికి ప్రభుత్వం కట్టుబడి ఉంది. ఆ దిశగా అధికారులు కృషి చేయాలి. పర్యాటక శాఖ ప్రత్యేక ముఖ్య కార్యదర్శి అజయ్ జైన్. పర్యాటక ప్రాంతంగా బాపట్ల జిల్లాను అభివృద్ధి చేయడానికి ప్రభుత్వం కట్టుబడి ఉందని, ఆ దిశగా కృషి చేయాలని పర్యాటక శాఖ ప్రత్యేక ముఖ్య కార్యదర్శి అజయ్ జైన్ జిల్లా కలెక్టర్ కు సూచించారు. స్థానిక కలెక్టరేట్ లోని వీడియో కాన్ఫరెన్స్ హాల్లో పర్యాటక శాఖ ప్రత్యేక ముఖ్య కార్యదర్శి అధ్యక్షతన సమావేశం నిర్వహించారు.
మనకు Joint Collector and Additional S P from on behalf of S P S P has went to D G P officer on some important work, and tourism department, revenue department, Panchayat Raj engineering, R and B engineering and D P O from Panchayat Raj side, also irrigation department engineers, R W S engineers, అట్లానే excise and all relevant other departments అందరూ ఉన్నారు సార్. అట్లానే ఇక్కడ అసోసియేషన్ తరఫు నుంచి ఎవరైతే ఈ రిసార్ట్స్ ఉన్నారో వాళ్ళ అసోసియేషన్ తరఫు నుంచి వచ్చినటువంటి వాళ్ళు కూడా huge number people have come here, sir. వాళ్ళ ప్రజెన్స్ కూడా ఉంది. ఏం state level for the tourism. Since so many days we are waiting for the instructions are uh, from the uh, department side, sir. Actually, I met uh, Vinay Chand sir also to a couple of times, sir, uh, with uh, uh, some proposals, actually some Parli canal uh, boating proposal and beach development proposal. I met him personally.
Bapatla జిల్లా కలెక్టర్ శ్రీ మురళి గారికి అండ్ దీంట్లో కూడా మీ ఎమ్మెల్యే గారు వర్మ గారు అయితే ప్రత్యేకంగా ఇది బాపట్ల చీరాల అభివృద్ధి కోసం క్వశ్చన్ కూడా అడగడం జరిగింది.
అవును
మన మినిస్టర్ గారు అయితే నాదెండ్ల మనోహర్ గారు అని ఇప్పుడు ఇన్ఛార్జ్గా చూస్తున్నారు. టూరిజం మినిస్టర్ ఫారిన్ పర్యటనలో ఉన్నారు కాబట్టి, సో ఆయన కూడా ప్రత్యేకంగా బాపట్లకి ఏ విధంగా డెవలప్ చేస్తాం అనేది అసెంబ్లీలో కూడా చెప్పడం జరిగింది. సో అఫ్ కోర్స్ ఇది ప్రజెంటేషన్ అయిన తర్వాత నేను డీటెయిల్గా చెప్తాము. కానీ ఒకటి ఏమంటే, రాష్ట్ర ప్రభుత్వం, గవర్నమెంట్ ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా డిప్యూటీ సీఎం గారు కూడా టూరిజం పైన ఈరోజు చాలా ఫోకస్ ఉంది. ఎందుకంటే అతి తక్కువ ఖర్చుతో అతి తక్కువ టైంలో ఎక్కువ ఇంపాక్ట్ మనం ఏమైతే ఏమైనా సెక్టర్లో చేయగలుగుతామో అనేది అది టూరిజం సెక్టర్. అందుకంటే మిగతా సెక్టర్స్లో ఏమైనా జీడిపి గ్రోత్ కావాలంటే అగ్రికల్చర్లో మీ అందరికీ తెలిసి ఉంటుంది, మనం అగ్రికల్చర్ కాలేజ్ పక్కన ఉన్నాము కాబట్టి it takes long time to improve the G D P in agriculture. అందుకంటే ప్రొడక్షన్ పెరగాలి, ప్రొడక్టివిటీ పెరగాలి, లాంగ్ టైం. అదేవిధంగా మ్యానుఫ్యాక్చరింగ్లో కూడా ఏ ఇండస్ట్రీ వచ్చినా కూడా it is a long gestation period. Whereas టూరిజంలో మాత్రం చాలా తక్కువ టైంలో very less investment from the government side investment. కాబట్టి జీడిపి గ్రోత్ వైజ్ చూస్తే జిల్లాలో డెవలప్మెంట్ జరగాలి అంటే ఇది టూరిజం చాలా ఇంపార్టెంట్. దీంట్లో కూడా ఈ డిస్ట్రిక్ట్లో పర్టికులర్లీ బాపట్లకి అడ్వాంటేజ్ ఏమంటే మనకున్న సీ, మనకున్న బీచ్. తర్వాత సెకండ్లీ బీచెస్ అయితే సరే మన ఆంధ్రప్రదేశ్లో చాలా ఉన్నాయి. I mean, we have nine seventy four kilometers of coast line. కానీ మనకు పర్యాటకులు రావాలి. ఎప్పుడు పర్యాటకులు రావాలి అంటే one is local people will come. Local people రావాలి డెఫినెట్లీ, కానీ వాళ్ళు ఎక్కడైనా వస్తారు. ముఖ్యంగా టూరిజం అంటే ఏమిటి? When you attract the outside tourist, then only your G D P will increase. హైదరాబాద్కి ఇది చాలా నియరెస్ట్ బీచ్ అంటే this is one of the beaches. Maybe Machilipatnam, maybe another, but this is the nearest beach. ఇప్పుడు హైదరాబాద్ మన అందరికీ తెలుసు, లాస్ట్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్లో మీరు అందరూ చూసి ఉంటారు, the way Hyderabad has taken off. ఈరోజు అసలు చాలా ఒక వేరే లెవెల్కి వెళ్ళిపోయింది. It has become a total కంట్రీలో after three four top five సిటీస్లో వస్తూ ఉంది. New Jersey are New York, Manhattan మాదిగా ఉంది. సో అక్కడ IT crowd ఉన్నారు. కానీ హైదరాబాద్కి అన్ఫార్చునేట్లీ వీకెండ్ గెట్ అవే అనేది సముద్ర తీరం కానీ లేకపోతే వేరే కానీ ఏమీ లేదు. మనం క్యాచ్ చేయగలిగితే ఇక్కడ అసలు మనకు టూరిస్ట్ అనేది ప్రాబ్లమే ఉండదు. కాబట్టి so this is the context. So ఇది నియరెస్ట్ బీచ్ కాబట్టి దీనికి మనం డెవలప్మెంట్ చేయాలి. సో గవర్నమెంట్ ముఖ్యమంత్రి గారు ఏం చెప్పినారంటే మొన్న మీటింగ్ కూడా టూరిజం మీటింగ్లో I made a special mention about this. So ఆయన కూడా టోటల్ చూసిన తర్వాత దీనికి మీరు డెవలప్ చేయండి. ముఖ్యంగా ఏమంటే ప్రత్యేకంగా దీనికి మాస్టర్ ప్లాన్ ఒకటి తయారు చేయమన్నారు. And his team would be కి to prepare a master plan, and I would require the resort owners. ఎందుకంటే ఇవి అంతా అభివృద్ధి జరిగితే డెఫినెట్లీ గవర్నమెంట్కి లాభం ఉంటుంది, మీకు కూడా డెఫినెట్గా లాభం ఉంటుంది. సో ఇమీడియట్గా త్రీ మంత్స్ పడుతుంది, మళ్ళీ ఫైనాన్స్కి ఫైల్ పోతుంది. మాస్టర్ ప్లాన్ తయారు చేయగలిగితే ఏం చేయాలి, we can easily prepare. అది సీఎం గారి ద్వారా లాంచ్ చేపిస్తాము. ఆ మాస్టర్ ప్లాన్ ప్రకారంగా we can take the action.
ఇనుప కండరాలు, ఉక్కు నరాలు, వజ్ర సంకల్పం ఉన్న యువత ఈ దేశానికి అవసరం అన్న స్వామి వివేకానంద ప్రకటన ప్రేరణతో యువకులకు కర్రసాము, కత్తిసాము, మల్ల యుద్ధము వంటి ప్రాచీన భారత యుద్ధ విద్యలు ఉచితముగా నేర్పిన శ్రీవల్లి శివకుమార్ నిజమైన దేశభక్తులని సాహితీ భారతి అధ్యక్షులు రావూరి నరసింహవర్మ అన్నారు. బాపట్ల పట్టణంలోని జమేదారుపేటలో గల సాహితీ భారతి కార్యాలయంలో జరిగిన శివకుమార్ సన్మాన సభకు నరసింహవర్మ అధ్యక్షతన వహించారు.
ప్రాచీన భారత ప్రఖ్యాత రణరంగ విద్యలైన కత్తిసాము, కర్రసాము, మల్ల యుద్ధం తదితర విద్యలందు అద్భుత ప్రతిభ కన ప్రదర్శించి నాటి కర్ణాటక ముఖ్యమంత్రి నిజలింగప్ప గారి చేత మహాబలుడు అనే బిరుదుతో సత్కరింపబడటమే కాక, బెంగళూరు నుండి రామ్నగర్ వరకు ముప్పై మైళ్ళు పాసింజర్ రైలుతో పోటీపడి పరిగెత్తి రైలు కన్నా ఐదు నిమిషాలు ముందుగా గమ్యస్థానం చేరుకొని సూపర్ మాన్గా ప్రశంసించబడిన మీ సామర్థ్యం అనితర సాధ్యం. సొల్లత్తాన్ ననికిరి అనే తమిళ నాటకాన్ని వందల సార్లు ప్రదర్శించి కరాటే, బాక్సింగ్, బాడీ బిల్డింగ్ పోటీలలో వరల్డ్ ఛాంపియన్, ఆంధ్ర ముద్దుబిడ్డ, ఆంధ్ర టైగర్, వీరాధి వీరగా అభిమానుల అభినందనలు పొంది నటరత్న ఎన్టీ రామారావు, ఎంజి రామచంద్రన్, శివాజీ గణేశన్, కన్నడ రాజ్ కుమార్ వంటి మహానటులకు స్టంట్ మాస్టర్గా విద్య విద్యలు నేర్పిన తమ ప్రజ్ఞా పాటవాలు.
మహిళలందరూ ముందు రోజుల్లో ఎన్నో మంచి కార్యక్రమాలలో పాల్గొని సమాజ సేవ చేయాలని విశ్వ హిందూ పరిషత్ సభ్యురాలు బండ్రెడ్డి రజని అన్నారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవ వారోత్సవాలలో భాగంగా బాపట్ల పట్టణంలోని స్థానిక భీమవారిపాలెం పార్కులో మాతృమూర్తులైన మహిళలకు పాదసేవ చేసుకుని వారికి పండు, తాంబూలం, పట్టు వస్త్రాలు పంపిణీ చేశారు.
ఈరోజు మన భీమవరపాలెం పార్కు దగ్గర ఈరోజు మనం అంతర్జాతీయ మహిళా దినోత్సవ వారోత్సవ ఆ, కార్యక్రమాలు జరుపుకుంటున్నాం కాబట్టి ఈరోజు మనం మాతృమూర్తుల్ని ఆహ్వానించి తల్లికి వందనం అనే కార్యక్రమం పెట్టుకుని వాళ్ళందరినీ కూడా సత్కరించుకోవటం జరిగింది. అట్లాగే వాళ్ళకి పండు తాంబూలంతో చీర జాకెట్ ఇచ్చి వాళ్ళ ఆశీస్సులు కూడా మేము అందుకున్నాము. ఏం ఎందుకు అంటే ఇట్లాగ మన కార్యక్రమాలు సంవత్సరానికి ఒకసారి మన మహిళా దినోత్సవ కార్యక్రమాలు ఎందుకంటే మహిళా శక్తి అందరూ కూడా మళ్ళీ కలిసికట్టుగా ఉండి ఇలాంటి సో అంటే ఈ సంతోషాన్ని అందరం కూడా పంచుకుని, అలాగే ఏదైనా సమస్య వచ్చినా మన మహిళలు మహిళలు మనకి మనం సపోర్ట్ ఉన్నాం అనే విషయాన్ని కూడా తెలియజేస్తూ అట్లాగే అన్ని రంగాల్లో కూడా స్త్రీ శక్తిని చాటాలని కోరుకుంటున్నాము. ఇది అందరూ కూడా మన మహిళలందరూ కూడా ఆచర అంటే అందరూ కూడా తెలుసుకోవాలి, అట్లాగే ముందడుగు వేయాలి. ఎందుకంటే ప్రతి మహిళకు కూడా ఏదో ఒక తనకి ఒక నైపుణ్యం ఉంటుంది. ఆ నైపుణ్యాన్ని మనం బయటకు తీసుకుని వచ్చి దాన్ని అమలు పరిస్తే మన మహిళల యొక్క సత్తా చూపించవచ్చు. కాబట్టి మరి ఒకసారి మన మహిళలందరికీ కూడా అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ.
విలేకరుల పేరుతో బెదిరింపులకు పాల్పడితే కఠిన చర్యలు తీసుకుంటామని బాపట్ల పట్టణ సర్కిల్ ఇన్స్పెక్టర్ రాంబాబు అన్నారు. షోస్ కార్యాలయంలో ఆయన విలేకరులతో మాట్లాడారు.
అందరికీ నమస్కారం. నేను బాపట్ల టౌన్ ఎస్హెచ్ఓ, నా పేరు ఆర్ రాంబాబు. అందరికీ తెలియజేయండి ఏమనగా, మన బాపట్ల టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో కొంతమంది అన్నోన్ పర్సన్స్ విలేకరులుగా పేరు చెప్తూ, కొంత సోషల్ మీడియా వాళ్ళ పేర్లు చెప్తూ కొంతమంది పోయే వచ్చేటువంటి వ్యక్తులను కానీ లేదా ఏదైనా వాహనాలను కానీ అది ఏమైనా కానీ ఆపి వాళ్ళు వాళ్ళతో మాట్లాడి వారిపైన దాడి చేసే విధంగాను, లేదంటే వాళ్ళని ఎక్స్టార్షన్ చేసే విధంగా కొంత డబ్బులు డిమాండ్ చేయటం ఇలాంటివి జరుగుతున్నాయి అని చెప్పేసి కొంతమంది ద్వారా పోలీస్ స్టేషన్కి మా దృష్టికి రావటం జరిగింది. ఎవరైనా అలాంటి వ్యక్తులు సీనియర్ సిటిజన్ పోలీసెస్ అయినా సరే, లేదు విలేకరులైనా, ప్రెస్ అయినా, ఎలక్ట్రానిక్ మీడియా ఎవరైనా కానీ తగు సమాచారం కనుక మాకు ఇచ్చినట్లయితే వాటి మీద అప్రాప్రియేట్ యాక్షన్స్, వాటి మీద కేసులు రిజిస్టర్ చేసి చట్టం ముందు నిలబెడతాం. అంతే తప్ప వారే డైరెక్ట్గా పోయి ఇన్వాల్వ్ అయిపోయి అదేదైనా కానీ అక్కడ జరిగేటువంటి యాక్టివిటీస్కి రెస్పాన్సిబుల్ అవ్వాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి ఏదైనా కన్సర్న్డ్ ఆఫీసర్స్కి వాళ్ళు సమాచారం ఇచ్చినట్లయితే దాని మీద మేము ఖచ్చితంగా చట్టపరమైనటువంటి చర్యలు తీసుకుంటాం. దాన్ని అడ్డం పెట్టుకొని అక్కడ ఏదన్నా లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం కానీ, కొట్లాట కానీ ఇంకేదైనా జరిగినట్లయితే కూడా అది వాళ్ళకి రెస్పాన్సిబుల్ వాళ్ళ మీద ఉంటుంది. కాబట్టి అది మా దృష్టికి తేవాలి. ఈ విధంగా జరుగుతుంది అని చెప్పి కొంతమంది మా దృష్టికి కూడా తీసుకురావడం జరిగింది. దాని మీద మా సీనియర్ ఆఫీసర్స్ నోటీసులో పెట్టి వారిపైన చట్టపరమైనటువంటి చర్యలు కూడా వారిపైన తీసుకోవడం జరుగుతుంది.
హిందువులు నిర్వహించుకునే దైవ కార్యక్రమము ఊరేగింపులపై జరిగే దాడులను ప్రభుత్వం అరికట్టాలని హిందూ చైతన్య వేదిక జిల్లా సహా సంయోజక్ బండారు జ్వాల నరసింహ అన్నారు.
చైతన్య వేదిక మరియు విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ జరుగుతున్నది. ప్రధాన అంశం ఏంటంటే, గత రాత్రి అన్నమయ్య జిల్లా రాయచోటిలో మన హిందువులు సనాతన ధర్మాన్ని రక్షించాలని చెప్పి దేవతా విగ్రహాలు తీసుకుని ర్యాలీగా వెళ్తుంటే పరమశక్తులు దాడి చేయటం, తద్వారా మరలా పోలీసు వారు కూడా శాంతియుతంగా చేస్తున్నటువంటి ఈ యొక్క ర్యాలీ ర్యాలీ మీద దాడి చేయడం కూడా జరిగింది. అది మేము హిందూ చైతన్య వేదిక నుంచి, విశ్వ హిందూ పరిషత్ నుంచి తీవ్రంగా ఖండిస్తున్నాము. ఈ దాడులు ఈరోజు కొత్త ఏం కాదు హిందూ సమాజానికి. గతంలో చిత్తూరు జిల్లా వీకోటలో కూడా ఇదే విధంగా హిందువుల మీద దాడులు జరిగినాయి. అదే పల్నాడు జిల్లా దాచేపల్లిలో కూడా ఇటీవల దాడి జరగడం జరిగింది. ఒక పద్ధతి ప్రకారము ఈ యొక్క సనాతన ధర్మాన్ని నాశనం చేద్దామని, ధ్వంసం చేద్దామనే ఉద్దేశంతో ఈ దాడులు జరుగుతున్నాయి కాబట్టి వీటిని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఇది సరైన చర్య కాదు. దేశ భద్రతకు కూడా ఇది కరెక్ట్ కాదు. కాబట్టి ప్రభుత్వం వారు దీని మీద ప్రత్యేక శ్రద్ధ వహించి ఈ హిందూ సమాజం మీదే ఎందుకు దాడులు జరుగుతున్నాయి అనే దాని మీద ఒక సిట్టు బృందాన్ని ఏర్పాటు చేపించి, లేదా ఒక రిటైర్డ్ జడ్జి మీద ఈ దాచేపల్లిలో జరిగిన విషయం కానీ, లేదా నిన్నగా మన పెడల్లో జరిగిన విషయం కానీ, లేదా నిన్న రాయచోట్ల జరిగిన విషయాలు కానీ మేము కానీ సమగ్రమైన దర్యాప్తు జరిపి దోషులను కఠినంగా శిక్షించి మరలా ఇటువంటి ఇవి పునరావృతం కాకుండా చూడాలని చెప్పి మేము మా సంఘాల నుంచి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి.
ప్రభుత్వ మరియు ప్రైవేటు భవన నిర్మాణదారుల నుండి వన్ పర్సెంట్ లేబర్ సెస్ వసూలు చేయడానికి చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ జె వెంకటమురళి అధికారులను ఆదేశించారు. కలెక్టర్ ఛాంబర్లో జిల్లా కలెక్టర్, జిల్లా కార్మికుల సమన్వయ కమిటీ సమావేశం నిర్వహించారు.
Panchayati Raj, A P E W I D C, tribal welfare engineering and tourism engineering, market engineering. There are so many engineering departments in the R and B ఉంది. చాలా డిపార్ట్మెంట్లో పది, పన్నెండో, పదిహేను ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్లు ఉన్నాయి. This is only for the building workers, not for road laying workers.
Only
ఇవంతా రాదు, only building workers.
only building workers.
So buildings కట్టేదానికి అని అన్నప్పుడు, so where there is a building, construction of building, building worker ఉంటాడు. ఆ బిల్డింగ్ వర్కర్ అనేవాడు ఎక్కడ ఇన్వాల్వ్ అవుతారో అక్కడ ఈ యాక్ట్ ఇన్వాల్వ్ అవుతుంది. బిల్డింగ్ వర్కర్ అనేవాడు ఉండే దగ్గర ఈ యాక్ట్ ఇన్వాల్వ్ అవుతుంది. So it is act, the name of the act itself, Building Workers Welfare Cess Act nineteen ninety six. So దీని ప్రకారంగా not more than two percent and not less than one percent. So engineering డిపార్ట్మెంట్లన్నీ at the source, మనము కాంట్రాక్టర్కి దగ్గర మనకు బిల్ చేసేటప్పుడే, మనం ఎప్పుడైతే ఆయనకి మనము అమౌంట్ రిలీజ్ కోసం సిఎఫ్ఎంఎస్లో అప్లోడ్ చేస్తున్నామో అప్పుడే one percent at the source deduction చేసేసి ఆయనకి మిగిలినటువంటి బిల్నే ప్రాసెస్ చేసి ఆ వన్ పర్సెంట్ బోర్డుకి రెమిటెన్స్ చేయాలి. డిపార్ట్మెంట్కి చెక్ రాసో డిమాండ్ డ్రాఫ్ట్ సంథింగ్ తీసేసి ఆ డిపార్ట్మెంట్కి వెళ్ళిపోవాలి. మీ దగ్గర పార్క్ అయ్యి ఉండకూడదు. All engineering departments including D P O and municipal commissioners. So D P O మీ మనకి విలేజ్లో పంచాయతీరాజ్ ఇంజనీరింగ్ తరఫున కావచ్చు, ఏవైనా మనకు లోకల్ బిల్డింగ్లు కట్టేవన్నీ ఉంటాయి, ఇవన్నీ జరుగుతాయి. వాటితో పాటే కొంచెం మేజర్ పంచాయతీలు అయితే కనుక షాపింగ్ కాంప్లెక్స్లు కట్టుకునే వాళ్ళు ఉండొచ్చు ప్రైవేట్గా. ఇంకా మీకు ఇక్కడ ఈ సీ రిసార్ట్స్ కట్టేవాళ్ళు, రామాపురం దగ్గర నుంచి డిండి వరకు సీలో రిసార్ట్స్ కట్టేవాళ్ళు అయి ఉండొచ్చు. అండ్ ఇంకేమైనా హైవేల్ని ఆనుకొని వేరెవర్ ఎక్కడెక్కడ కన్స్ట్రక్షన్స్ ఉన్నాయో వాటన్నింటినీ, అంటే ముందు ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్స్ మనం ఇచ్చేటువంటి వర్క్స్లో మనము సోర్స్లోనే డిడక్ట్ చేసేసి మనం రెమిట్ చేయటం. అదేవిధంగా ఎక్కడైతే ప్రైవేట్ పీపుల్ కట్టుకుంటున్నారో more than ten lakh rupees, ఎక్కువగా మున్సిపాలిటీలు నాలుగు మున్సిపాలిటీల్లో ఉంటుంది, మంచి బిల్డింగ్లు కడతా ఉంటారు. అండ్ మీకు పంచాయతీ రాజ్కి వచ్చేటప్పటికి మేజర్ పంచాయతీలలో అలాంటి బిల్డింగ్స్ కట్టచ్చు, లేదా సీషోర్లో కట్టచ్చు, లేదా హైవే అలాంగ్ the highways కట్టచ్చు. సో అలాంటి కన్స్ట్రక్షన్స్ ఎక్కడైతే వర్కర్స్ ఇన్వాల్వ్ అవుతున్నారో, it may be a petrol bunk, it may be a dhaba, it may be a hotel, it may be a other function hall, it may be a some other building, whatever it is. So ten lakhs and more ఉన్నటువంటి ప్రైవేట్ బిల్డింగ్స్ అన్నిటికీ కూడా మీరు ఈ సెస్ లెవీ చేసి కలెక్షన్ చేసి దాన్ని పంపించాలి. అట్లనే వాళ్ళని రిజిస్టర్ కూడా అయ్యేటట్టు చేసుకోవాలి. సో these instructions are క్లియర్గా ఉన్నాయి కాబట్టి, అండ్ దీన్ని ఏంటి ఒక మంచి నోబుల్ ఆబ్జెక్ట్, మళ్ళీ ఈ డబ్బుల్ని తీసుకెళ్ళి ఆ వర్కర్స్కి ఉపయోగించే విధంగా వాళ్ళ ఇన్సూరెన్స్ అవ్వచ్చు, హెల్త్ స్కీమ్స్ అవ్వచ్చు, మ్యారేజెస్ అవ్వచ్చు, వాళ్ళ వెల్ఫేర్ అవ్వచ్చు, దానికి ఉపయోగపడుతుంది. So including N R E G S work sir, any kind of worker అండి, వాళ్ళందరినీ ఈశ్రమ్ పోర్టల్లో రిజిస్ట్రేషన్ చేయండి. ఆ డబ్బుల్లో నుంచి ఎంతో కొంత వాళ్ళ వెల్ఫేర్కి ఖర్చు పెడతారు. సో మనం చేసే దానివల్ల జరిగేది ఏంది అని అంటే ఆబ్జెక్టివ్, ఆ వాళ్ళకి సమ్ వెల్ఫేర్ వస్తుంది. ఈశ్రమ్ పోర్టల్లో వాళ్ళు రిజిస్ట్రేషన్ చేయడం వల్ల వాళ్ళకు ఒక మంచి కాంక్రీట్ హెల్త్ స్కీమ్ కావచ్చు, ఇన్సూరెన్స్ స్కీమ్ కావచ్చు, యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్లు కావచ్చు, ఇంకా ఎనీ వాళ్ళ ఫ్యామిలీ వెల్ఫేర్ గురించి కావచ్చు. సో ఇవన్నీ ఇంప్లిమెంట్ అవుతాయి.
కార్డు ఇట్లా వస్తుంది ఇట్లా.
ఓకే. సో కాబట్టి ఆ ఫ్యామిలీకి it will be a great help. So we are doing our duty. మనకి ఏదైతే గవర్నమెంట్ నుంచి డైరెక్షన్స్ ఉన్నాయో దాని ప్రకారం మనం డ్యూటీ చేయాలి. సో ఒకసారి మీరు ఏం చేస్తారంటే ఒక టార్గెట్ ఫిక్స్ చేస్తూ ఒక ప్రొసీడింగ్ పట్టుకోరండి. డిపార్ట్మెంట్ ఏ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ ఎన్ని చేయొచ్చు, ఎన్ని ఎన్ఆర్ఈజిఎస్లో ఎన్ని టూ పాయింట్ సిక్స్ ల్యాక్స్ వాళ్ళది టూ పాయింట్స్ మొత్తం పెట్టండి వాళ్ళని.
బాపట్ల పట్టణంలోని ఏర్పాటు చేసిన సఖీ వన్ స్టాప్ సెంటర్ నందు మహిళల సంరక్షణకు ప్రాధాన్యత కల్పిస్తున్నామని సెంటర్ అడ్మినిస్ట్రేటర్ ఉషారాణి తెలిపారు.
నమస్కారం అండి, నా పేరు ఉషారాణి. నేను సఖీ వన్ స్టాప్ సెంటర్ సెంటర్ అడ్మినిస్ట్రేటర్గా బాపట్లలో పనిచేస్తున్నాను. అయితే మా సఖీ వన్ స్టాప్ సెంటర్లో బాధిత మహిళలకు ఐదు సర్వీసెస్ అయితే ఇవ్వబడతాయి. ఈ ఐదు services legal service, police service, psychosocial service, అలానే మెడికల్ సర్వీస్ ఇస్తాము. ఈ నాలుగు సర్వీసులతో భాగంగా ఐదో సర్వీస్ ఇస్తాము. అదేంటంటే షెల్టర్ ప్రొవైడ్ చేస్తాం అనమాట. ఏ బాధితులైతే మన దగ్గరకు వస్తారో, ఎవరైతే ఇబ్బందుల్లో వస్తారో వారికి షెల్టర్ ఇచ్చి ఫైవ్ డేస్ షెల్టర్, తాత్కాలిక షెల్టర్ ఇస్తామండి. ఈ తాత్కాలిక షెల్టర్లో మా దగ్గర బాధిత మహిళలు వారు మా దగ్గర ఉన్నప్పుడు వారికి మా దగ్గర ఈ ఐదు రోజులు సర్వీస్ షెల్టర్ ఇచ్చినప్పుడు వాళ్ళకి ఫుడ్ ప్రొవైడ్ చేస్తాము. అలానే ఒక కట్టుబట్టలతోటి రోడ్ల మీద వృద్ధులు ఉంటారు, వాళ్ళు మా దగ్గరకు వచ్చినప్పుడు వాళ్ళని కాస్త మంచిగా నీట్గా చేసి వారికి మేము బట్టలు అందించడం జరుగుతుంది. ఈ సర్వీసెస్లో భాగంగానే ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. ఇవే కాకుండా మా దగ్గర women help line number one eight one ఉంది. ఎవరైనా ఇబ్బందుల్లో ఉన్నప్పుడు వెంటనే వన్ ఎయిట్ వన్ కాల్కి కూడా కాల్ చేసి వారి ఇబ్బందులు చెప్పినట్లయితే వెంటనే మేము వారి వద్దకు వెళ్ళటం కానీ వాళ్ళ మా దగ్గర మా సర్వీసెస్ వాళ్ళకి అందించడం కానీ జరుగుతుంది. మా దగ్గరకు వచ్చే బాధితులకి షెల్టర్ సర్వీస్ ఇస్తూ ఏ ఆధారం లేని కొంతమంది వృద్ధులకు కానివ్వండి, కొంతమంది డివిసి కేసెస్లో మేము ఇంటికి వెళ్ళలేము, మా భర్తతో ఇబ్బందులు, మమ్మల్ని ఏదైనా హోమ్కి చేర్చండి అంటే వారిని హోమ్కి చేర్చడం కానివ్వండి, ఒకవేళ వారు కాపురం కలిసి సర్దుకుపోతాం అనుకున్నప్పుడు కౌన్సిలింగ్ ఇచ్చి వారిని చక్కగా ఇంటికి పంపించడం కానివ్వండి జరుగుతూ ఉంటాయి. మా సర్వీసుల్లో కనీసం ఎనిమిది మందికి మేము పర్మనెంట్ షెల్టర్ని ప్రొవైడ్ చేయడం జరిగింది. చాలా వారిలో ఎంఆర్ పర్సన్స్ ఉన్నారు, వృద్ధులు ఉన్నారు. రోడ్డు మీద ఎవ్వరూ లేని పరిస్థితుల్లో మేము వెళ్ళి వారిని పరామర్శించి వారిని తీసుకొచ్చి మా షెల్టర్లో వారిని కాస్త మంచిగా స్నానం చేయించి మంచిగా చేసి వాళ్ళని ఫుడ్ అంతా ఫెసిలిటీస్ అన్నీ ఏర్పాటు చేసి వారిని పర్మనెంట్ షెల్టర్కు చేర్చడం జరిగింది.
విద్యుత్ కోతలతో కర్లపాలెం మండలంలోని పలు గ్రామాల ప్రజలు విలవిలలాడిపోతున్నారు. గత రాత్రి పదకొండు గంటల నుంచి మూడు గంటల వరకు విద్యుత్ లేక నానా అవస్థలు పడ్డారు. మరికొద్ది రోజుల్లో ఎండలు విపరీతంగా పెరిగిపోతున్న క్రమంలో ప్రజలు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి ఏరియా వైద్యశాల సూపరింటెండెంట్ డాక్టర్ సిద్ధార్థ పలు సూచనలు చేశారు.
I'm Doctor K Siddhartha, medical superintendent, area hospital, Bapatla. ఈరోజు మనకి ఒక కొన్ని విషయాలు షేర్ చేద్దాం అనుకుంటున్నాము. రీసెంట్గా మనకి heat wave coming three months ఎక్కువ ఉంటుందని చెప్పి మనకి మెట్రాలజికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్పి ఉన్నారు. సో కొన్ని జాగ్రత్తల సూచనలు మీకు ఈరోజు చెప్దాం అనుకుంటున్నాము. First of all, heat wave టైంలో సన్ ఎక్స్పోజర్ తగ్గించుకోవాలి. సో దానికి ప్రొటెక్టివ్ క్లాతింగ్ వేసుకోవాలి. కాటన్ క్లాత్స్ వేసుకోండి, ఐస్కి ప్రొటెక్టివ్ గ్లాసెస్ పెట్టుకోవడం మంచిది. అలాగే అడిక్వేట్ హైడ్రేషన్ ఉండాలి బాడీకి. So at least minimum three to four litres అనేది ఫ్లూయిడ్స్ తీసుకోవాలా. ఫ్లూయిడ్స్ అంటే మీకు వాటర్ కానీ, బటర్ మిల్క్ కానీ, any juices, but max cool డ్రింక్స్ని avoid చేయండి. అలాగే డైట్ డైట్ వచ్చేసరికి నిల్వ లేని ఫుడ్స్ తీసుకోవడానికి ప్రిఫర్ చేయండి. చాలా వరకు తేలిగ్గా అరిగే ఫుడ్స్ తీసుకోండి. స్పైసీ ఫుడ్స్ అవాయిడ్ చేయండి. ఎందుకంటే ఫుడ్ కంటామినేషన్ కానీ పాయిజనింగ్ కానీ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి అవుట్ సైడ్ ఫుడ్స్ అవాయిడ్ చేయండి. గ్యాస్ట్రోఎంటరైటిస్ ఛాన్సెస్ కూడా ఎక్కువ అవుతుంది సమ్మర్ పెరిగి పెరిగే కొద్దిది. మోస్ట్ కామన్లీ ఏమవుతుందంటే మనకి డీహైడ్రేషన్తో పడిపోతారు ఎక్కువ. మనకు మోస్ట్ కామన్గా వచ్చే ప్రజెంటేషన్ అంటే డీహైడ్రేషన్. ఎండలో తిరిగి పనులు చేసేవాళ్ళు కానీ వీళ్ళు కానీ మనకి ఏమవుతుందంటే సన్ స్ట్రోక్ కానీ హీట్ స్ట్రోక్ వచ్చి పడిపోతుంటారు. వాళ్ళకి ఏంటంటే మనకి అర్జెంటుగా మనం హైడ్రేట్ చేయాల్సి వస్తుంది. సో వాళ్ళని షేడీ ప్లేసెస్ తీసుకెళ్ళి అందుబాటులో ఉన్నది ఓఆర్ఎస్ ప్యాకెట్స్ కానీ ఇవి ఇవ్వాలి. ఒకవేళ ఏమీ లేకపోతే కనీసం అట్లీస్ట్ మజ్జి మజ్జిగలో కొద్దిగా ఉప్పు అన్న వేసి తాగించాలా. లేకపోతే హోమ్ మేడ్ ప్రిపరేషన్ ఉంటుంది, O R S, water salt and sugar combination ద్వారా కూడా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎక్స్ట్రీమ్గా కనుక సిక్ అయితే మాత్రం హాస్పిటల్లో మనకి అన్ని ఫెసిలిటీస్ అందుబాటులో ఉన్నవి. మెయిన్ ఏంటంటే మనకి ఈ టైంలో ప్రెగ్నెంట్ ఉమెన్ సాధ్యమైనంత వరకు బయట తిరగకపోవడమే మంచిది.
ఎందుకంటే ఈ టైం ప్రెగ్నెన్సీ టైంలో డీహైడ్రేషన్ కానీ అట్లా ఏమైనా అయితే చాలా ఇబ్బంది అవుతుంది ప్రెగ్నెన్సీ సంబంధించి కానీ తర్వాత కాంప్లికేషన్స్ వచ్చే అవకాశం ఉండొచ్చు. Old age people and children better avoid going directly to sun. ఎందుకంటే ఈ టైంలో సిక్ అయితే ఏమంటే హైపర్ థెర్మియాకి వెళ్ళి కొద్దిగా మెడికల్ కాంప్లికేటెడ్ సిచ్యువేషన్స్ రావచ్చు. ఓల్డ్ ఏజ్ పీపుల్కి అయితే ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ కండిషన్స్ కూడా ఇంకా యాగ్రవేట్ అవుతుంది సిచ్యువేషన్ అది. Better avoid the heat wave. మన హాస్పిటల్ అయితే అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి, ఇబ్బంది అయితే ఏం లేదు. బట్ ఏంటంటే avoid the heat wave.
Bhagavan news ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. విద్యుత్ కోతలతో ఉక్కిరి బిక్కిరి అవుతున్న ప్రజలు, పరీక్షల సమయంలో కరెంటు కోతలతో ఇబ్బంది పడుతున్న విద్యార్థులు. సఖీ వన్ స్టాప్ సెంటర్ నందు మహిళల సంరక్షణకు ప్రాధాన్యత కల్పిస్తున్నాం. అడ్మినిస్ట్రేటర్ ఉషా రాణి. పర్యాటక ప్రాంతంగా బాపట్ల జిల్లాను అభివృద్ధి చేయడానికి ప్రభుత్వం కట్టుబడి ఉంది. ఆ దిశగా అధికారులు కృషి చేయాలి. పర్యాటక శాఖ ప్రత్యేక ముఖ్య కార్యదర్శి అజయ్ జైన్. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మరో బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.